హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఇక్కడ శ్రీకృష్ణ శతకంలో మనము చూస్తూ ఉన్నాము. రెండవ తరగతిలో క్వశ్చన్ ఆన్సర్స్ అన్ని చూద్దాము. పాఠం చదవండి. పాఠంలో క్రింది పదాలు అనేటువంటిది ఏ పద్యాల్లో ఉన్నాయో గుర్తించండి. బలమెవ్వడు, దండమయ, నారాయణ, దిక్కెవ్వరు, నీనామము, హరి అనేటువంటి పదాలు ఎక్కడున్నాయో గుర్తించండి. క్రింది పద్యాన్ని తప్పు లేకుండా చూసి రాయండి. ఇక్కడ వచ్చేసి పైన ఉన్నటువంటి పద్యాన్ని చూసి రాయండి. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సకుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ అనేటువంటిది రాసాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదివి ప్రాస పదాలు గుర్తించి రాయండి. చిన్న కొంగ, చిట్టి ఉడత, రావి చెట్టు, వెన్న దొంగ, పచ్చిగడ్డి, వెండి కొండ, పొట్టి బుడత, చిచ్చుబుడ్డి, మొండి బండ, బావిగట్టు. చిన్న, వెన్న, మొండి, వెండి, చిట్టి, పొట్టి, రావి, బావి, కొంగ, దొంగ, బుడత, ఉడత, చెట్టు, గట్టు, గడ్డి, బుడ్డి, బండ, కొండ. పాఠంలోని పద్యాల ఆధారంగా ఖాళీలు అనేటువంటి పూరించండి. నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ, దారాధర నీలదేహ దానవ వైరి, హరిహర పొగడంగా వసమే హరి శ్రీకృష్ణ, దండమయ నీకు నెపుడు దండము కృష్ణ, దిక్కెవ్వరు నీవే నాకు దిక్కువు కృష్ణ, నీ నామము నీ దలంతు నిత్యము కృష్ణ. కృష్ణుడికి ఉన్నటువంటి పేర్లు రాయండి. మాధవ, కేశవ, నారాయణ, అచ్యుత, అనంత, గోవింద, హరి, శ్రీకృష్ణ, గోపాల. ఈ విధంగా అనేకమైనటువంటి పేర్లతో శ్రీకృష్ణుని పిలుస్తాము. తర్వాత మీకు తెలిసినటువంటి మంచి పనులను గురించి మీరు రాయండి. ఎంతోమందిని ఆదుకోవడము, తర్వాత వచ్చేసి పేదవాళ్లకు చదువు ఇవ్వడము, పేదవాళ్లకు సహాయం చేయడము, పెద్దలను గౌరవించడము, తర్వాత వచ్చేసి వారికి సహాయం సహకారాలను అందించడము, హితులు మేలు మరువకము అంటే స్నేహితుల యొక్క మేలు ఎవరైనా మనకు మంచి చేశారనుకోండి, వాళ్ళని మర్చిపోకుండా ఉండడమే ఆ యొక్క మంచి మంచి పనులని కూడా మనం చెప్పొచ్చు అనమాట. మంచిగా ఉండడము లేదా మంచి పనులను కూడా మనము గుర్తించాలి.
ఆ తర్వాత శ్రీకృష్ణుని యొక్క బొమ్మకు క్రింది బొమ్మకు వచ్చేసి రంగులు వేయండి. దాని గురించి నోటు పుస్తకంలో రాయండి. చూడండి, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బొమ్మకు వచ్చేసి రంగులు వేయండి, చక్కగా రంగులు వేయండి. ఆయన గురించి మీకు తెలిసింది మీరు రాయండి. Thank you very much.